జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరుగు రవీందర్ గౌడ్ కళాబృందం నుండి మన గ్రామానికి రావడం జరిగింది. మరి రాగానే ఇంత పెద్ద పెద్ద సంఖ్యలో విచ్చేసినటువంటి ప్రజానికానికి మొత్తం కూడా కళాభివందనాలు తెలియజేస్తూ, ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాల్లో భాగంగా రోజా నోట ఈ పూట ఒక చక్కటి పాట.
వేగము వద్దురరన్నో, నీ ప్రాణమే ముద్దురరన్నా. వేగము వద్దురరన్నో, నీ ప్రాణమే ముద్దురరన్నా.
వేగము వద్దురన్నో, నీ ప్రాణమే ముద్దురన్నా.
బండి మీద భద్రంగా వెళ్ళు, తలకు హెల్మెట్ మర్చిపోవద్దు.
బండి మీద భద్రంగా వెళ్ళు, తలకు హెల్మెట్ మర్చిపోవద్దు.
అటు ఇటు చూసుకో ఆగమాగం కాకు.
ఇటు చూసుకో ఆగమాగం కాకు.
ఆలస్యమైతదని ఆరాట పడకు.
ఆలస్యమైతదని ఆరాట పడకు.
విలువైన ప్రాణాలు గాల్లోన కలుసుర.
వేగము వద్దురన్నో, నీ ప్రాణమే ముద్దురన్నా. వేగము వద్దురన్నో, నీ ప్రాణమే ముద్దురన్నా.
రోడ్డు భద్రత మనిషి బాధ్యత అని తెలుసుకొని నువ్వు డ్రైవింగ్ చెయ్యి.
తెలుసుకొని నువ్వు డ్రైవింగ్ చెయ్యి, తెలుసుకొని నువ్వు డ్రైవింగ్ చెయ్యి.
మత్తును సేవించి వాహనం నడిపితే జైలు శిక్ష వేసి జరిమానా వేస్తారు.
జైలు శిక్ష వేసి జరిమానా వేస్తారు, జైలు శిక్ష వేసి జరిమానా వేస్తారు.
అతి వేగమే నిన్ను ఆగము చేస్తది.
వేగమే నిన్ను ఆగము చేస్తది.
వేగమే నిన్ను ఆగము చేస్తది. మతి మరుపు లేకుండా మంచిగా నడపర.
వేగము వద్దురన్నో, నీ ప్రాణమే ముద్దురన్నా. వేగము వద్దురన్నో, నీ ప్రాణమే ముద్దురన్నా.
లైసెన్స్ లేకుండా వాహనం నడపొద్దు, రహదారి రక్తపు ఏరులై పారొద్దు.
రహదారి రక్తపు ఏరులై పారొద్దు, రహదారి రక్తపు ఏరులై పారొద్దు.
పూల మురిపోవద్దు, స్పీడు బ్రేకర్ ఉంటే అది చూసి గమనించి మెల్లగా వెళ్ళాలి.
అది చూసి గమనించి మెల్లగా వెళ్ళాలి, అది చూసి గమనించి మెల్లగా వెళ్ళాలి.
రోడ్డు ప్రమాదాలు నీ వల్ల జరగదు.
ప్రమాదాలు నీ వల్ల జరగదు.
ప్రమాదాలు నీ వల్ల జరగదు. ట్రాఫిక్ రూల్స్ అన్ని పాటించి తీరాలి.
వేగము వద్దురన్నో, నీ ప్రాణమే ముద్దురన్నా. వేగము వద్దురన్నో, నీ ప్రాణమే ముద్దురన్నా.
ఒక్క చేతో బండి నడపొద్దు నీవన్నా, బొక్కలిరిగి ఇంట్లో నడి మంచంలో వంటావు.
బొక్కలిరిగి ఇంట్లో నడి పడతావు, బొక్కలిరిగి ఇంట్లో మంచంలో వంటావు.
చెవులల్లో సెల్ ఫోను, ఇయర్ ఫోను తగిలించి మతి మరుపు ఉన్నట్టు డ్రైవింగ్ చేస్తావు.
మతి మరుపు ఉన్నట్టు డ్రైవింగ్ చేస్తావు, మతి మరుపు ఉన్నట్టు డ్రైవింగ్ చేస్తావు.
రోజులు గట్టక పోర మెల్లగా తమ్మి.
కొట్టక పోర మెల్లగా తమ్మి.
పోజులు కొట్టక పోర మెల్లగ తమ్మి, నిండైన జీవితం పండోలే రానొద్దు. వేగము వద్దుర రన్నో,
నీ ప్రాణమే ముద్దురా అన్నా. వేగమే వద్దురా అన్నో, నీ ప్రాణమే ముద్దురా అన్నా.
బండి మీద భద్రంగా వెళ్ళు, తలకు హెల్మెట్ మర్చిపోవద్దు.
బండి మీద భద్రంగా వెళ్ళు, తలకు హెల్మెట్ మర్చిపోవద్దు.
వేగమే వద్దుర రన్నో, నీ ప్రాణమే ముద్దుర రన్నా.
వేగమే వద్దుర రన్నో, నీ ప్రాణమే ముద్దుర అన్నా.
నీ ప్రాణమే ముద్దుర
అన్నా, నీ ప్రాణమే ముద్దుర అన్నా.